తెలంగాణ రాష్ట్రం ఇంతకుముందు చెప్పినట్టుగానే అన్ని రాష్ట్రాల కంటే ధనిక రాష్ట్రం అని చెప్పి మన పెద్దలే అందరూ చెప్తా ఉన్నారు. మనం ఎవరో ఆశా వర్కరో లేదా ఇంకా అంతకంటే కింది స్థాయి వర్కరో చెప్తున్నటువంటి మాట కాదు. రాష్ట్ర ప్రభుత్వ ఇంతకుముందు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏలినటువంటి పెద్దలు చెప్పినటువంటి మాట నిజంగా కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడినటువంటి సందర్భంలో మిగులు రాష్ట్రం. కానీ ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు, ఆశా వర్కర్స్కు కనీస వేతనం కూడా ఇవ్వకుండా పదివేల జీతం ఇచ్చి పదివేలతోనే మీరు ధనవంతులు అంటే ఎట్లా సాధ్యమవుతుంది? కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి మనకు ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేసి కనీసం మనిషి జీవించడానికి, ఒక కుటుంబం, ఒక ఫ్యామిలీ జీవించడానికి కావాల్సినటువంటి కనీస వేతనం ఇవ్వాలని చెప్పి డాక్టర్ అక్రాయిడ్ ఫార్ములా చెప్తా ఉంది. డాక్టర్ అక్రాయిడ్ ఫార్ములా ప్రకారం ఈ రాష్ట్రంలో ఒక ఉద్యోగి, ఒక ఉద్యోగి, ఒక కార్మికుడు బతకాలంటే ఆ కనీసం ఉండడానికి అవకాశం ఉండే పద్ధతుల్లో జీతాలు ఉండాలని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఏ ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్స్కు కనీస వేతనం కూడా ఇవ్వకుండా కనీసం పదివేల జీతంతోనే మీరు పనిచేసుకోవాలని చెప్తా ఉన్నారు. నిత్యం ఇప్పుడు పని పనికేమో కార్యకర్తలుగా చెప్తా ఉన్నారు, డ్యూటీ ఏమో వర్కర్స్ కంటే ఎక్కువ, ఉద్యోగుల కంటే ఎక్కువ విధులు, డ్యూటీలు ఇస్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళకు ఏ రకమైనటువంటి పనులు చెప్తా ఉన్నారో ఆ రకమైనటువంటి పనులకు సరిపడా జీతం ఇవ్వకుండా మాకు అన్యాయం చేస్తా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం గతంలో అనేక పోరాటాలు చేయడం జరిగింది, అనేక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ఇవ్వకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వానికి విజ్ఞప్తులు తెలియజేసి ఇవ్వకపోతే తప్పకుండా మరొకసారి పోరాటానికి సిద్ధం కావాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.